నమస్తే. నాతో పాటు కనిపిస్తున్న ఒక అమ్మ కూడా నార్సింగి పోలీస్ పోలీస్ స్టేషన్ వద్ద అయితే ఉంది. దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా కన్న కొడుకి తల్లిదండ్రుల్ని అదేవిధంగా సొంత చెల్లిని కూడా వేధిస్తున్నాడని అయితే చెప్తున్నారు. దాదాపు ఒక వంద సార్లు కూడా నార్సింగి పోలీసులను ఆశ్రయించింది ఈ అమ్మ. కానీ ఈ పోలీసులు ఎవరు కూడా పట్టించుకోలే పట్టించుకోవట్లేదని కూడా ఆవేద ఆవేదన వ్యక్తం చేస్తుంది.
నా దగ్గర పడుకుంటే బ్లడ్ వచ్చుతుందంట, నా దగ్గర పడుకుంటే నా దగ్గర పడుకుంటే బ్లడ్ వస్తుందంట.
అసలు ఏమైందో ఏం అసలు ఏం జరిగింది? దాదాపు ఏడు సంవత్సరాల నుంచి కూడా తాగుడుకు బానిస అయ్యాడు కొడుకు అని చెప్తుంది. అదేవిధంగా చెల్లెని తల్లిదండ్రుల్ని కూడా వేధిస్తూ వేధింపులకు గురి చేస్తున్నాడని చెప్తుంది. ఒకసారి మరి అసలు ఏం జరిగిందో ఆవిడ మాటలోనే తెలుసుకుందాం. నమస్తే అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మేము పుప్పాలు కూడాకైనా వచ్చాము.
అసలు ఏం జరిగింది? మీ కొడుకు అసలు ఎందుకు ఇట్లా తయారు?
బాబు గుడ్డలతో ఏడో క్లాస్ నుంచి ఫ్రెండ్స్ వల్ల తాగుతాడు సార్ మేడం.
ఉమ్.
డబ్బులు ఇవ్వక డాడీ అంకుల్ని కొడతాడు, సాలే అంటాడు.
ఉమ్. ఎప్పటి నుంచి అసలు ఇట్లా తయా అంటే చదువుకోలేదా మీ అబ్బాయి?
రోజుకి రెండు వందలు.
చదువుకోలేదా?
అది ఎల్బి మెహదీపట్నంలో చదువుకుండు మేడం. పదో క్లాస్ చదివినాక ఒక సంవత్సరం కాలేజ్ అంటారు కదా, ఒక కాలేజ్ చదివిండు, పాస్ కూడా అయ్యిండు. కంప్యూటర్ నేర్చుకో, కంప్యూటర్ ఇప్పిస్తా అని చెప్పిన.
ఉమ్.
ఆయన మున్సిపల్లో జాబ్ చేసిండు, ఇక కంప్యూటర్ నేర్వలేదు.
ఉమ్.
ఇక తాగుతాడు. ఇంకా
ఎప్పటి నుంచి తాగుడుకు బానిస అయ్యాడు?
ఏడో క్లాస్ నుంచి తాగుతాడు.
ఏడో క్లాస్ నుంచి.
ఏడో క్లాస్ నుంచి అన్నీ తాగుతాడు.
మీరు చెప్పారు కదా పదవ తరగతి వరకు కూడా చదువుకొని అంటే ఒక సంవత్సరం కాలేజ్ చేసి కూడా పాస్ అయ్యారని.
అప్పుడు దాకా కూడా మంచిగా పాస్ అయ్యిండు.
మరి ఏడో తరగతి నుంచి చదువుతుంటే స్కూల్లో ఎప్పుడు ఏం అడగ మీకు స్కూల్ నుంచి ఏం కంప్లైంట్స్ రాలేదా?
స్కూల్కి పోకపోయాడుది, స్కూల్కి వెళ్ళి పోకపోయాడుది. స్కూల్కి పోమంటే నాకు ఏదో ఒకటి అయ్యిందని చెప్పి ఇంటికి వచ్చి ఉండి ఉండేది.
ఉమ్.
ఆలీలకి అవి ఇవి తావాలి తాగనీకే ఇక ఇంతే.
ఉమ్. ఉమ్.
వాళ్ళ పనులు వినాలి, స్కూల్కి పోవద్దు. నమ్మ పాప మంచిగా పోతుంది స్కూల్కి.
ఉమ్. ఏం చదువుతుంది మీ పాప? ఏం చదువుతున్నారు?
మా పాప చదివింది, పెళ్లి చేసి ఇచ్చేసినాం
పెళ్లి చేశారు. మరి ఇప్పుడు అంటే సొంత చెల్లిని కూడా వేధిస్తున్నాడు, మిమ్మల్ని కూడా కొడుతున్నారని చెప్తున్నారు కదా, ఎన్నిసార్లు వచ్చారు అసలు ఈ పోలీస్ స్టేషన్కి?
చెల్లికి. ఓ ఇప్పుడు వీడికి వంద సార్లు రావచ్చు బిడ్డ, ఎవ్వరు పట్టించు పట్టించుకో చెప్తానే ఉంటాము.
ఏమని చెప్పారు? ఏమని చెప్పారు పోలీస్ స్టేషన్?
కొడుకు ఇట్లా చేస్తున్నాడు, కొడుకు ఇట్లా చేస్తున్నాడు అంటే జైలుకు రాయి అంటే మాకు తెలిసిన వాళ్ళు హుషారుగాల వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు మాకు. వాళ్ళు జైలుకు రాస్తలేరు బిడ్డ.
అసలు అంటే ఎట్లా ప్రవర్తించేది ఇంట్లో మీతో మీ కొడుకు?
ఏంది ఇక ఇది ఇప్పి నీ నోట్లో పెడతా అంటాడు నా బిడ్డకు.
అయ్యో, చెల్లిని
నీకు చేస్తే రక్తం వెళ్ళాలా అంటాడు, ఇట్లా చెప్తాడు బిడ్డ. అందుకే నాకు బుగులు అవుతుంది బిడ్డ, బుగులాయి అలా చిత్రం.
పెళ్లి చేశానన్నారు కదా, అంటే మీ ఇంట్లో ఎట్లా,
ఇప్పుడు రెండు నెలలు అవుతుంది, రెండేళ్ళు రెండు నెలలు అవుతుంది నా బిడ్డ పెళ్లి చేసి.
మీ ఇంట్లో ఉంటుందా లేక అంటే అంతకు ముందు విషయాలు ఇవి జరిగినటువంటి విషయాలు?
అంతకుముందు ఇక ఇప్పుడు రెండు నెలలు అవుతుంది పెళ్ళి అయ్యా, ఆమె పెళ్లి చేసేసినాము.
ఉమ్.
ఇప్పుడు మాకు ఇప్పుడు సాయంత్రం కాగానే అంకుల్ నైట్ డ్యూటీ పోతాడు. ఒక వారం పొద్దున వాచ్మెన్ డ్యూటీ వెయిటింగ్ కాడ కూర్చుంటాడు, ఒక వారం పొద్దున, ఒక వారం నైట్.
ఉమ్.
నైట్ మొత్తం అక్కడ ఒక బెడ్షీట్ పెట్టుకొని వేరే వాళ్ళ ఇంట్లో వండుకొని వస్తాం. ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో భయపడి అట్లా.
ఉమ్. అంటే మీ సొంత ఇల్లు ఉందా మీకు?
గొల్లెం పెట్టేస్తాడు, బయటికి టాయిలెట్కి రాకుండా గొల్లెం పెట్టి లాకేసేస్తాడు.
హ్మ్. ఎందుకు మీ అంటే మతి స్థిమితం లేదా? ఎందుకు ఇట్లా అంటే మీరు చెప్పే ఫిట్స్ వస్తదా?
ఫీడ్స్ ఫీడ్స్ వస్తుంది, ఫీడ్స్ వస్తుంది, ఫైవ్ ఎంజీ గోలీ.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి కూడా ఒక కొంత సైకోలాగా బిహేవ్ చేసినట్టుగా అనిపిస్తుంది మాకు.
తాగిన సందే రాత్రికి ఏం చేస్తాడో ఆయనకు తెలియదు.
హ్మ్.
పొద్దున్న అడిగితే నేను అనలేను అంటాడు మళ్ళీ.
హ్మ్.
కానీ అందుకే ఆయనకు తాగవద్దు దాంట్లో వెయ్యాలి అంతే.
హ్మ్.
ఏం తీసుకొని కొడతాడో తెలియదు. నెత్తి ఎక్కడ ఎక్కడ మస్తు కొట్టిండు, మస్తు కొట్టిండు,
కొట్టిండా ఎప్పుడైనా అట్లా? మిమ్మల్ని ఇంకా
మస్తు కొట్టిండు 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 అని గల్లీ వాళ్ళే అంటున్నారు.
మరెప్పుడు గల్లీ వాళ్ళు ఎప్పుడు ఏమనకపోయేదా?
రాత్రి ఎక్కడ పోతురు చెద్దాలు పట్టుకొని ఏడిపోతురు, చైర్మన్ తోటి మాట్లాడి శివాలయం గుడి మీద సర్పంచ్ తోటి మాట్లాడి చైర్మన్ సర్పంచ్ తోటి మాట్లాడి ఆయనకి తాగవద్దు జైల్లో వాడేయండ్రి, ఎంతగానో దెబ్బలు తింటారు మీరు, రాత్రికి కారం పొడి పోసి కొట్టమన్నారు.
హ్మ్.
రాత్రి మా బస్తోళ్ళు మా చుట్టాలు అని కారం పొడి కళ్ళలో పోసి కొట్టుండ్రు అని చెప్పిండ్రు.
చిన్నప్పటి నుంచి ఎప్పుడు భయం పెట్టలేదా అసలు?
పెట్టినాము, కొట్టినాము, మస్తు కొట్టినాము కొట్టినాము.
ఎందుకు మరి ఇట్లా తయారయ్యిండు? ఎందుకు అబ్బాయి ఇట్లా తయారయ్యిండు?
ఫ్రెండ్స్లలో తిరిగిండు, తిరిగి తిరిగి ఇట్లా అయిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వస్తాడుగా రెండు గంటలకు చూడుండ్రి ఎట్లుండో.
హ్మ్. ఎక్కడికి ఇక్కడికొస్తారా? లేకపోతే
ఇప్పుడు ఇక్కడికి వస్తాడు, మా ఆయన తీసుకొని పోలీసు వాళ్ళు తీసుకొని వస్తారు.
హ్మ్.
పోలీసు వాళ్ళ మీదకి మీదకి ఉరుకుతాడు కొట్టనీకి. అలాగే ఇప్పుడు వస్తాడు చూడు.
హ్మ్. మరి అట్లా పోలీస్ వాళ్ళ మీదకి ఇంతకు ముందు కూడా ఉరికినప్పుడు వాళ్ళేం తీసుకొని లోపల పెట్టడం కస్టడీ హ్మ్.
వాళ్ళని కొట్టిండు, ఒక ఆయనను ఒక ఆయనను కొట్టిండు కొట్టిండు ఆడ కూర్చొని రాస్తలే, ఆయనను కొట్టిండు.
అట్లా కొడితే మరి లోపలికి తీసుకొని అరెస్ట్ చేయడం ఇట్లాంటివి ఏం జరగలేదా?
అలా ఆయనకు తెలివి ఉండాలి కదా, నువ్వు నన్ను కొట్టినావు మరి నిన్ను అరెస్ట్ చేస్తాను, ఆయనకు తెలివి ఉండాలి కదా, ఆయన చేయలేడు.
హ్మ్. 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 ఇప్పుడు ఇక్కడికొచ్చిండా పోలీస్ స్టేషన్‌కి మీరెప్పుడైనా దొరికొచ్చారా మరి? ఇట్లా నేను పోలీసులకు చెప్తా మరి నువ్వు ఇట్లా చేస్తా అని ఎప్పుడైనా భయం పెట్టారా?
బాబునా మస్తు కొట్టిండ్రు, మస్తు కొట్టిర్రు, ఇవన్నీ ఇవన్నీ మస్తు తొక్కిండ్రు కొట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
అక్కడ దూరం పంపించారు మొన్న నా బిడ్డే, అక్కడ ట్రైన్లలో పంపిస్తారంట కదా హాస్టల్కు రూమ్ తీసుకొని, అక్కడ పంపిస్తే మళ్ళీ వచ్చిండు ఇంటికి.
హ్మ్. హ్మ్.
ఇంటికి నేను ఏం చేయను అని చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత మూడు రోజులకు అంటే నా బిడ్డ అన్నది బాడుకో, నువ్వు ఈ మాటలు అననీకే దోలు వచ్చినావురా బాడుకో వీడికి అంటే రెండు మూడు వేలు పెట్టి దవాఖానా చూపించినాము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇట్లా తిడతాడు బిడ్డ మమ్మలను, మమ్మల్ని అన్నం తిననీయడు, నీళ్ళు పోసేస్తాడు కూరలా, రోజు ఇదే కూర చేస్తా అట్లా ఏమో.
హ్మ్. హ్మ్. ఎందుకిట్లా అంత సైకో బిహేవియర్ ఎందుకిట్లా తయారైంది? మరెప్పుడన్నా అంటే హాస్పిటల్ ఇట్లా చూపిచ్చారా? అంటే కొంచెం మెంటల్‌గా కూడా ఎఫెక్ట్ అయినట్టు అనిపిస్తుంది ఇట్లా.
గచ్చిబౌలి హిమగిరి గచ్చిబౌలి ఉందా, అక్కడ పిడిసి వస్తే అక్కడ వేస్తే ఐదారు లక్షలు అయినాయి.
హ్మ్. హ్మ్.
అయినా పొద్దుగాల పూట ఆయనకి ఏం మాట రాదు. ఇప్పుడు వస్తాడుగా రెండు గంటలకు, చూడండి మీరు చూడండి.
అంటే తాగొచ్చి ఇంట్లో మిమ్మల్ని కొట్టడము, చెల్లితో దురుసుగా ప్రవర్తించడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు.
కొట్టడము, చాకు తీసుకుంటాడు, కత్తెర తీసుకుంటాడు, కత్తెర స్కూల్ డ్రైవర్ తీసుకుంటాడు, ఇక ఏదో ఒకటి దొరికింది దొరికిందే బెటర్ అని తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో మొత్తం గందరగోళంగా అన్ని కింద పడేసిండు. రాత్రి పోలీస్ అయినా చూసిండు, గొడ్డలేమో ఇంటి మీద వాడేసిండు.
హ్మ్. హ్మ్.
ఇక మేము పోతాం సార్ జర నువ్వు ఉండు ఈడ అని చెప్పి మేము వెళ్ళిపోయినాం అక్కడ.
హ్మ్. ఎప్పుడన్నా మిమ్మల్ని లేవకుండా మొత్తం గాయపరిచిండా? అంటే కొట్టి గూడా?
నన్ను అట్లా ఏం చేయలేదు, కొడతాడు బాగా కొడతాడు, జ్వరం వచ్చి పండుకుంటా నేను లేవని.
హ్మ్. తండ్రికి కూడా భయపడడా?
తండ్రికా ఇంకా తండ్రినే మస్తు కొడతాడు, మస్తు కొడతాడు.
హ్మ్.
ఏం చేస్తారు మీ మీరేం పని చేస్తారు?
ఇక్కడ మా నేనేం పనికోని బిడ్డ, పైకాన్లు కడగనీకి పోతుంటే ఇంతకుముందు ఈ రెండు నెలల ఉంది పైకాన్లు కూడా కడగనీకి పోతలే.
ఉమ్. ఉమ్.
రెండు వందలు ఇస్తారు, నూరు రూపాయలు ఇస్తుంది ఒక అమ్మ. ఒక పెద్ద పెద్ద సాలరీ ఉంటే ఆ గరీబ్ది కాదా పైకాన్లు నీట్గా కడుగుతుంది అని రెండు వందలు ఇస్తారు.
ఉమ్.
పైకాన్లు కడగనీకి పోతా బిడ్డ.
మరి మీ భర్త ఏం పని చేస్తారు?
మా ఆయన వాచ్మెన్ డ్యూటీ చేస్తాడు.
Watchman duty. Okay.
వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు బిడ్డ, తాగుబోతు జైల్లో వెయ్యాలి అంతే. నాకు కోరింది గదే, నా ఇంట్లో ఉండొద్దు.
ఉమ్. ఏమన్నారు మరి లోపలికి పోయి కంప్లైంట్ ఇచ్చారా? ఏమన్నారు?
ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఏమొద్దు, పట్టుక ఖాళీ పట్టుకొని రండ్రి, వీడికి వచ్చినాక వాళ్ళ అమ్మనాయనని అడుగుదామా అని అంటున్నాడు ఆయన పోలీసుల ఫోన్ మాట్లాడుకుంటా.
ఉమ్.
అట్లా
మరి ఇప్పుడు ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు తీసుకురమ్మని? ఆయన ఎవరు తీసుకొస్తున్నారు ఇప్పుడు మీ అబ్బాయిని?
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు బండ్లో తీస్తారు. రెండు గంటలకు రెండు గంటలకు రమ్మన్నారు.
తీసుకొస్తాను.
ఇప్పుడు మాట్లాడొచ్చిన పైన
మీ కొడుకుని మరి ఏం చేయాలంటారు? మొత్తానికి ఇట్లా జైల్లోనే ఉంచాలంటారా లేకపోతే?
జైలు జైల్లోనే వేయాలి.
ఉమ్.
తాగో ఇంటికి రావద్దు ఆయన.
ఉమ్.
ఇంటికి వస్తే మళ్ళీ అదే అదే ఇంక ఇంటికి రావద్దు, మాకు ఆయన ముఖం కూడా వద్దు.
ఉమ్.
మేము యాభై వేలు అయినా ఇస్తాం, వన్ గన్ తోటి షూట్ చేసేయాలి అంతే.
ఉమ్.
మాకు ఇంటికాడ మాకు సాగు కూడా చేయం మేము, వద్దు మాకు వద్దు
ఉమ్. సో ఇప్పుడు అంటే మీ ఒక కన్న తల్లి కొడుకుని చంపేయమనే స్థితికి వచ్చింది అంటే ఎంత దుర్మార్గంగా ఏమంటారు?
వద్దు. నా మొగుడు కూడా అదే చెప్తాడు, యాభై వేలు ఇస్తా ఇరవై వేలు ఇస్తా, లేకపోతే వానికి ఒక కాలన్న ఒక చెయ్యి చెయ్యి కాలు ఎరగొట్టమని.
ఉమ్.
ఆయనకు తంబాకులకు పైసలు ఇవ్వాలి, ఇట్లా గుట్కలకు పైసలు ఇవ్వాలి, కోటరకు పైసలు ఇవ్వాలి, కళ్ళుకు పైసలు ఇవ్వాలి, అన్నీ తాగుతాడు, అన్నీ తింటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన పొద్దంతా ఒక రెండు రమ్ముల నీళ్ళు కావాలి ఎరగనీకి, ఆ తాగుతాడు కదా, ఇక ఎరుగుతూనే ఉంటాడు.
ఉమ్.
ఇక పోయి మళ్ళీ సాయంత్రం కాగానే మళ్ళీ పైసలు మళ్ళీ తాగొస్తాను, మళ్ళీ రెండు వందలు ఇవ్వాలి, మళ్ళీ పెట్రోల్కి ఇవ్వాలి.
ఉమ్.
ఇప్పుడు రెండు వందలు తాగనీకి ఇవ్వాలి, నూట యాభై రూపాయలు కోటరు, మళ్ళీ తంబాకులకు యాభై రూపాయలు, మళ్ళీ నూట యాభై రూపాయలు రెండు వందలు పెట్రోల్కి, ఇవన్నీ ఇవ్వాలి. మళ్ళీ జ్వరం వచ్చిందంటే పైసలు, ఇవన్నీ బిడ్డ.
ఉమ్.
ఇది చెప్పుకోలేకున్నా చెప్పుకోలేకున్నా బాధ.
మీకు అదే అదే.
ఒక్క కొడుకు బిడ్డ వద్దు, నాకు పుట్టలేడు వాడు, వద్దు వద్దు, వాడు చచ్చిపోయినట్టే నాకు వద్దాడు.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఏం పట్టించుకుంటలేరు పట్టించుకుంటలేరు.
ఉమ్. మరి ఒకసారి మీ కూతురు మీద కూడా ఇట్లా అంటే దురుసుగా ప్రవర్తించి ఇట్లా గలీజ్గా మాట్లా ఆమెను తీసుకొచ్చి కూడా ఒకసారి చూపించి పోలీసులు కంప్లైంట్ ఇప్పించాల్సింది కదా.
పాప పెళ్ళి అయిపోయింది కదా, వద్దు ఇప్పుడు పాప పెళ్ళి అయిపోయింది కదా, పాప పెళ్ళి అయిపోయింది వద్దు ఇప్పుడు, పాపదైతే వద్దు, పాప వద్దు.
సో మొత్తానికి కొ- అంటే ఆ మొత్తం ఇట్లనే జైల్లో వేసేయాలి.
ఆయనకు అందులో తాగుబోతు దానిలో జైలు వేసారు. ఒకసారి వచ్చారు, ఒకసారి వచ్చి అందరూ బస్తీలో సంతకాలు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
సంతకాలు తీసుకొని అందులో జైలు వేస్తాము, ఒక్క రూపాయి ఖర్చు పెట్టేది లేదమ్మా మీరు అన్నారు.
ఉమ్.
అంటే మళ్ళీ వేయలేరు మా వేయలే.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు లేరు, అందరు కొత్త కొత్త వాళ్ళు వచ్చి వీళ్ళు ఏం పట్టించుకోలేరు, ఎలగొట్టేస్తున్నారు. ఆడ కూర్చుంటే పోన్రి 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 అంటారు, ఈడ కూర్చుంటే పోన్రి పోన్రి అంటారు.
ఉమ్. ఉమ్.
మరి ఏడు ఉండాలి, మళ్ళీ నేను ఈడకు పెట్టుకున్నారు, మరి ఎండాలో పెట్టుకోవచ్చు కదా మళ్ళీ.
ఉమ్. ఉమ్. అసలు ఒక తల్లి ఆవేదన, సొంత ఉన్నది ఒక బాబు పాప అయినప్పటికీ కూడా కొడుకుని చంపేయాలా, గన్నుతో షూట్ చేసి మరీ చంపాలి అని కూడా ఆ అమ్మ బాధ వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే అంటే కన్న కొడుకి చిన్నప్పటి నుంచి దాదాపు ఏడవ తరగతి చదువుతున్నప్పటి నుంచి కూడా తాగుడుకు బానిసయి కూడా ఇంట్లో వాళ్ళ మీద తల్లిదండ్రుల మీద దురుసుగా ప్రవర్తించడం, కొట్టడము, గలీజ్గా తల్లిదండ్రులని వేధించడము, కొట్టడము, గొడ్డలు తీసుకొని కూడా మీదికి వచ్చేటువంటి పరిస్థితి కూడా చేస్తున్నారంట. సో అందుకు సో కొడుకుని కూడా చంపేసి చంపేయాలి పోలీసులు. కానీ ఇప్పటివరకు అయితే పోలీసులు దాదాపు వంద సార్లు వచ్చిన నార్సింగ్ పోలీస్ స్టేషన్కి పోలీసులు ఎవరు కూడా పట్టించుకుంటలేరని ఆ ఆ తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. మొత్తానికైతే కొడుకుని బ- ఎక్కడున్నా సరే పట్టుకొని పో పోలీస్ స్టేషన్లో అప్పగించాలి, పోలీసులు వాళ్ళని రిమాండ్ తీసుకోవాలని కూడా చెప్తుంది.